హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇదైతే కాయగూరలు తీసుకొచ్చాను రైతు బజార్ నుంచి. తీసుకొచ్చినప్పుడు ప్రతిసారి కూడా పపాయ తెస్తానండి. ఎందుకంటే ప్రతిరోజు ఇడ్లీ దోశ తినే టిఫిన్ అంటే కష్టము. అందుకే ఒక్కోసారి పపాయ తినేస్తాం. అలాగే చిలకడ దుంపలు కూడా ఒక్కోసారి టిఫిన్ కింద తినేస్తాం అనమాట. అలాగే ఇక్కడైతే అరటికాయ చూడండి, కవల అరటికాయ అనమాట. ఇది పెళ్ళికాని వాళ్ళు తినకూడదు అంటారు. ఇక్కడైతే ఇంకా కాయగూరలు సర్దాక చూడండి సింక్ నుండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో ఇవన్నీ కూడా ఇంకా క్లీన్ చేయాలి. ఇక్కడైతే నేను కాయగూరలు వేస్ట్ అయితే గిన్నెలో పెడుతున్నానండి. దీనిలో టీ పొడి వేస్ట్ ఉంటుంది కదా, మనం టీ చేసుకున్నాక మిగిలింది, అది కూడా దానిలో వేసేస్తున్నాను. ఇవి నేను మొక్కలకి వేస్తానండి, మొక్కలు బాగా పెరుగుతాయి అన్నమాట. ఇక్కడైతే పప్పు మినపప్పు బియ్యం నానబెట్టాను. దీనిలోని పప్పు మినపప్పు బియ్యం నానబెట్టినప్పుడు కొంచెం మెంతులు వేసుకున్నాం అనుకోండి, దోశలు చాలా బాగా సాఫ్ట్గా వస్తాయన్నమాట. అలానే ఇంక రుబ్బు వేయాలండి. ఆడవాళ్ళకి ఇంకా తెల్లారి లేచిన కాంచి పనే ఉంటుంది. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.